ప్రభునామలో అందరికీ వందనాలండి. ఈ సమయంలో ఒక చిన్న సాక్ష్యాన్ని, ప్రభు చేస్తున్న మేలును మీతో పంచుకుంటా ఉన్నాను. దేవుని యొక్క కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒకసారి నేను పాట విడుదల చేస్తున్నప్పుడు ఒక పాట రాసాం. నా జీవితం ఇంతేనని నీవెందుకు అనుకునుచున్నావు అనే పాట రాయటం జరిగింది. నలిగిన హృదయమా విరిగిన హృదయం అనే పాటలో. అందులో పాట నటించడానికి కొంచెం ఈ సమయంలో ఇక్కడ నిలబడిన కిరణ్ గారిని అందులో నటించడం జరిగింది. ఆ పాటలో ఉన్నతమైన చదువు లేదని, సిరి సంపదలు లేవని, ఆస్తుపాస్తులు లేవని, నువ్వు కృంగిపోవద్దు, నిరాశ పడవద్దు అన్న చోట ఆటో నడుపుతున్నట్టుగా, ఎందుకంటే నేను పరిచర్యలకు రాకమునుపు ఆటో నడిపాను, ఆ అనుభవంలో నుంచి అలాగ ఆటో నడుపుతూ ఉన్నట్టుగా ఈయన చేత అది అలాగ నటించడం జరిగినది. ఈయన నటించాడు మాట. ఈయన ఆ పాటలో నటించిన అది ఆటో నడుపుతున్నట్టుగా నటించాడు. ఈయన ఆటో మాత్రం ఆటో డ్రైవర్ కాదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆటో కొనుక్కోవడానికి ప్రభు కృప చూపించారు. నిజంగా ఆయన పరిస్థితి కూడా ఆ జీవితం ఎడలు ఎన్నో శోధనలు, పరిస్థితులు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ టైంలో ఆటో, పాత ఆటో ఒకటి కొనుక్కోవడం జరిగింది. తర్వాత ఒక సంవత్సరం నడిపాడమాట. ఈ సంవత్సరంన్నర కూడా ఆ ఆటో నడిపిన తర్వాత ఈరోజు దేవుడు ఈ వారంలో దేవుడు క్రొత్త ఆటోను దేవుడిచ్చాడు. ఆయన పాటలో నటించాడు, కానీ ఆ నటనే దేవుడు నిజ జీవితంలో దేవుడు చేస్తాడు. ఆ పాట ద్వారా కూడా ఆదరణ పొందారు, ఆశీర్వదించబడ్డారు. ఆ పాటలో నటించాడు, కానీ ఈరోజు జీవితంలో కూడా ఆ సంతోషంగా ఆ యొక్క వాహనం తీసుకోవడానికి దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఇంకను ఈయన్ని, ఈ యొక్క కుటుంబాన్ని, తన భార్యను, బిడ్డలను, ఈ యొక్క వాహనాన్ని దేవుడు ఇంకను దీవించి ఆశీర్వదించునుగాక. ఇంకా దేవునికి నమ్మకమైన సాక్షిగా ఇంకా అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.